గుత్తొంకాయ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. సో ఇది బగారా రైస్లోకైనా చపాతీలోకైనా అదుర్స్ అంతే ఇక తింటే మాత్రం. సో మనకి నాన్ వెజ్ కర్రీ కూడా గుర్తుకు రాదు ఈ కర్రీ ముందట. సో ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ ముళ్ళున్న వంకాయల్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని అందులో వేసేసుకోవాలి వంకాయల్ని. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనంపై తగినంత ఆయిల్ని వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, నేనైతే పచ్చిమిరపకాయలు అండ్ ఆనియన్స్ అయితే వేసుకుంటలేను, సో అది మీ ఇష్టము. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చిదనం పోయేంత వరకు కలుపుకొని, నేనైతే ఇక్కడ ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకు అనేది యూస్ చేస్తున్నా. సో దాని తర్వాత కట్ చేసుకున్న వంకాయల్ని ఈ విధంగా వేసేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ని వేసేసుకొని కలుపుకొని దాని తర్వాత పసుపుని యాడ్ చేసేసుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వంకాయలు అనేది మాడిపోతూ మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోండి. సో గాయస్, ఈ రోజుకి నేను ఛానల్ పెట్టి వన్ మంత్ అవు అవుతుంది. సో నాకైతే మీ సపోర్ట్ చాలా బాగుంది. సో ఇలానే సపోర్ట్ చేయండి. సో దాని తర్వాత కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత తగినంత కారంని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువ వేస్తున్న కారం, కొంచెం స్పైసీగా ఉండాలి ఈ కర్రీ అనేది. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మసాలాస్ ఏం లేకుండా చాలా సింపుల్గా నేనైతే చేస్తున్నా, మీరు కూడా ట్రై చేయండి. వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని అయితే యూస్ చేస్తున్నా నేనైతే. వంకాయలు అనేది ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. సో ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో నాకు చెప్పండి కమెంట్ సెక్షన్లో. దాని తర్వాత నేనైతే గ్రేవీ కోసం ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా నువ్వులు నువ్వులు పల్లి పొడినైతే కొంచెం వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నా. మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ ఈ విధంగా వస్తుంది పేస్ట్ అనేది. ఈ పేస్ట్ మనం ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. సో మనకు ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది గ్రేవీలో. కొత్తిమీరతో గ్రానిష్ చేసుకుంటే మన గుత్తొంకాయ అనేది రెడీ అవుతుంది. సో చాలా బాగుంటుంది గాయస్, ఒక్కసారి ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching my videos. Do support me. See you in the next video.